నమస్తే, welcome to special focus. 10 ఏళ్లు ఎక్కడికక్కడే సమస్యల ఫైళ్లు. నీటి వాటాల నుంచి ఉద్యోగుల కోటా వరకు ఎక్కడికక్కడే గలాటాలు. అన్నదమ్ములు విడిపోయినా అన్నీ సక్రమంగా పంచుకునే వేరుకుంపటి పెడతారు. రాష్ట్రాలుగా విడిపోయి దశాబ్దం గడిచినా ఏపీ తెలంగాణ విభజిత సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉండిపోయాయి. మరి ఇవాళ జరిగే సీఎంల సమావేశంలో విభజన సమస్యల పరిష్కారం దిశగా రోడ్ మ్యాప్ పట్టాలెక్కుతుందా? హైదరాబాద్ ప్రజాభవన్ వేదికగా ఆంధ్రప్రదేశ్ cm chandrababu బృందం, తెలంగాణ cm revanth Reddy బృందం సమావేశం కాబోతోంది. దీంతో అందరి అటెన్షన్ ఇప్పుడు ప్రజాభవన్ పైనే ఉంది. టీటీడీలో ముంపు మండలాలు తిరిగి విలీనం, పోర్టుల్లో వాటా అంటూ తెలంగాణ కొన్ని కీలకమైన డిమాండ్స్తో చర్చలకు రెడీ అయింది. అటు ఏపీ సైతం అనేక చిట్టాపద్దులతో సిద్ధమైంది. సీఎంల సమావేశంలో రెండు రాష్ట్రాల ఎజెండా ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ఆసక్తికరంగా సీఎంల భేటీ. ప్రజాభవన్లో సాయంత్రం chandrababu రేవంత్ సమావేశం. తెలంగాణ ఎజెండా ఖరారు చేసిన రేవంత్ సర్కార్. అపరిష్కృత సమస్యల చిట్టాలతో ఏపీ సిద్ధం. 10 ఏళ్లుగా తేలని సమస్యలకు ఫుల్ స్టాప్ పడుతుందా? సీఎంల సమావేశంలో ఏం తేల్చనున్నారు? విభజన సమస్యలకు ముగింపు పలుకుతారా? తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ అత్యంత ఆసక్తికరంగా మారింది. అందరి దృష్టి ఇప్పుడు ఇరువురి సమావేశంపైనే కేంద్రీకృతమైంది. 10 ఏళ్లుగా పరిష్కారానికి నోచుకొని విభజన చట్టం సమస్యలు పరిష్కారం అవుతాయా లేదా అంటూ జోరుగా చర్చ జరుగుతోంది. సీఎంల హోదాలో ఇద్దరూ మొదటిసారి భేటీ అవుతున్నారు. అపరిష్కృతంగా ఉన్న సమస్యలకు ఇరువురి సమావేశం సమాధానమిస్తుందా, ఏకాభిప్రాయం కుదురుతుందా అంటూ చర్చ సాగుతోంది. తెలంగాణ ఏపీ సీఎంల సమావేశానికి సంబంధించి ఎజెండా ఖరారైంది. cm revanth Reddy నివాసంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. సాయంత్రం 6 గంటలకు ఏపీ తెలంగాణ సీఎంల సమావేశం జరగనుంది. ఈ మీటింగ్కు సంబంధించిన ఎజెండాను ఖరారు చేశారు. సీఎంల సమావేశంలో తెలంగాణ కొన్ని డిమాండ్స్ పెట్టనుంది. టీటీడీ మెంబర్స్తో పాటు ఆదాయం, ఆస్తుల్లో 42:58% వాటా కావాలని తెలంగాణ అడుగుతోంది. అలాగే ఏపీలో కలిపిన 7 మండలాలు ఇవ్వాలని తెలంగాణ డిమాండ్ చేస్తోంది. రాష్ట్రానికి ఓడరేవులు లేవు కాబట్టి విభజన చట్టంలో చెప్పినట్లుగా కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో వాటా కావాలంటోంది తెలంగాణ. దీంతో పాటు సముద్ర తీరంలో వాటా కోసం తెలంగాణ డిమాండ్ పెట్టింది. ఈ సమావేశానికి ఏపీ నుంచి ముగ్గురు మంత్రులు హాజరు కానున్నారు. మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ సీఎంల సమావేశానికి అటెండ్ అవుతారు. ఏపీ సీఎస్, ఆర్థిక, ఇతర శాఖల కార్యదర్శులు కూడా సమావేశంలో పాల్గొంటారు. చర్చలకు 10 అంశాలను ఖరారు చేసుకున్నాయి ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు. 9, 10 షెడ్యూల్లోని ఆస్తుల విభజన, రాష్ట్ర విభజన చట్టంలో ప్రస్తావన లేని సంస్థల విభజన వంటి అంశాలపై చర్చించనున్నారు. ఏపీఎస్ఎఫ్సి, విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల మార్పిడి, వృత్తి పన్ను పంపకంపైన ఈ సమావేశంలో కీలకంగా చర్చ జరగనుంది. ముఖ్యంగా హైదరాబాద్లోని భవనాలు తిరిగి అప్పగింత, ఉమ్మడి సంస్థల వ్యయాల తిరిగి చెల్లింపు అంశాలపై కూడా చర్చించబోతున్నారు. అయితే ఈ కీలక భేటీలో జటిలమైన నీటి వాటాల పంపిణీ జోలికి మాత్రం వెళ్లడం లేదు ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు. ఇరు రాష్ట్రాల భేటీకి ప్రతిపాదించింది మొదట సీఎం చంద్రబాబే.
విభజన సమస్యలను కొలిక్కి తేవడానికి సమావేశం అవుదామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి chandrababu లేఖ రాశారు. ఇందుకు పాజిటివ్గా స్పందించారు రేవంత్ రెడ్డి. తాము సైతం చర్చలకు సమ్మతమేనని ప్రకటించారు. దీంతో సీఎంల భేటీ ఖరారైంది. ఈ సమావేశం ద్వారా పదేళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి అడుగుపడాలని ఇద్దరు సీఎంలు కృతనిశ్చయంతో ఉన్నారు. విభజిత సమస్యలకు సమాధానం దొరికితే ఇరు రాష్ట్రాలకు ఆర్థికంగానూ మేలు జరుగుతుందని భావిస్తున్నారు. విభజన సమస్యల పరిష్కారంతో పాటు నిధులను వెనక్కి తెచ్చుకోవడమే ఎజెండాగా రేవంత్తో భేటీ కానున్నారు chandrababu. తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన విద్యుత్ బకాయిలు 7,200 కోట్లు, ఏపీఎస్ఎఫ్సి అంశాలపై చర్చించనున్నారు. ఏపీ తెలంగాణ మధ్య 15 ఏఈపీ ప్రాజెక్టుల రుణ పంపకాలపై సమీక్షించే అవకాశం ఉంది. ఉద్యోగుల పరస్పర బదిలీలు కూడా ప్రధాన అంశాల్లో ఒకటి. లేబర్ సెస్ పంపకాలు, ఉమ్మడి సంస్థల ఖర్చుల చెల్లింపులపై మాట్లాడనున్నారు. హైదరాబాద్లోని 3 భవనాలను ఏపీకి కేటాయించేలా డిస్కస్ చేయనున్నారు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని 9, 10 షెడ్యూల్లోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో భారీ ఎత్తున నగదు ఉంది. విభజన పూర్తి కాని సంస్థల బ్యాంకు ఖాతాల్లో 8,000 కోట్ల రూపాయలున్నాయి. రాష్ట్రాల మధ్య సంస్థల విభజన జరగకపోవడంతో పదేళ్లుగా బ్యాంకుల్లో ఈ వేల కోట్ల రూపాయలు మూలుగుతున్నాయి. ఈ సంస్థలకు చెందిన 8,000 కోట్లు వినియోగించుకోలేకపోతున్నాయి రాష్ట్రాలు. 9వ షెడ్యూల్లో ఉన్న అగ్రస్థాయి సంస్థల్లో ఏపీ జెన్కో విలువ 2,448 కోట్లుగా నిర్ధారించారు. 10వ షెడ్యూల్లో ఉన్న సంస్థల్లో 2,994 కోట్ల నిధులున్నాయి. వీటికి సంబంధించి ఇప్పటికే 1,559 కోట్లను పంచుకున్న 1,435 కోట్ల రూపాయల విషయంలో పంచాయతీ తేలడం లేదు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకు నిధుల కొరత ఉంది. బ్యాంకుల్లో మూలుగుతున్న డబ్బుల సమస్యకు పరిష్కారం చూపితే ఖజానాకు మేలు జరుగుతుందన్న చర్చ జరుగుతోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు ప్రత్యేక రాష్ట్రాలుగా విడిపోయి పదేళ్లైంది. ఇంతవరకు విభజన సమస్యలు కొలిక్కి రాలేదు. మొదట్లో రెండు రాష్ట్రాలు సోదర రాష్ట్రంతో చర్చలకు ప్రత్యేక అధికారులను నియమించి వరుసగా సమావేశాలు పెట్టినా పెద్దగా ఫలితం కనిపించలేదు. కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీలు ఫలితం ఇవ్వలేదు. ఉమ్మడి ఆస్తులు, విద్యుత్, జల సమస్యలు జటిలంగా మారాయి. వానలు తక్కువ పడ్డప్పుడల్లా రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా నీళ్ల కోసం పంచాయతీ నడుస్తోంది. విద్యుత్ విషయానికొస్తే ఎవరు ఎవరికి బకాయి ఉన్నారనే విషయం తేలడం లేదు. రెండు రాష్ట్రాలు వేటికవే సొంత వాదన వినిపిస్తున్నాయి. దీంతో కేంద్రం కూడా చేతులెత్తేసిన పరిస్థితి. ఉమ్మడి ఆస్తుల విషయంలో షీలా భిడే కమిటీ చేసిన ప్రతిపాదనల్లో కొన్నింటికి ఏపీ, కొన్నింటికి తెలంగాణ అభ్యంతరం చెప్పాయి. ఎవరికి వారు తమకు అనుకూలంగా ఆస్తుల విభజన జరగాలని కోరుకోవడంతో అది చిక్కుముడి పడింది. గతంలోనూ తెలుగు రాష్ట్రాల సీఎంల మధ్య అడపాదడపా సమావేశాలు జరిగినా సమస్యలైతే అలాగే ఉన్నాయి. మరి ఇప్పుడైనా తెలుగు రాష్ట్రాల సీఎంలు సమస్యల పరిష్కారానికి ఏదైనా ప్రణాళిక పట్టాలెక్కిస్తారా అన్నది ఉత్కంఠగా మారింది.
అప్పుడు kcr, chandrababu మాట్లాడుకున్నారు. కానీ సమస్యలు పరిష్కారం దిశగా పట్టాలెక్కలేదు. తర్వాత kcr, జగన్ భేటీ అయ్యారు. అయినా ఫలితం రాలేదు. ఇప్పుడు chandrababu, రేవంత్ రెడ్డి సమావేశం అవుతున్నారు. మరి ఇప్పుడైనా చర్చలు రిజల్ట్ ఇస్తాయా? పదేళ్లుగా రెండు రాష్ట్రాల మధ్య జటిలంగా ఉన్న సమస్యలేంటి?
ఎలాంటి సమస్యలకైనా చర్చలే పరిష్కారం. మన తెలుగు రాష్ట్రాలు కూడా ఆ దిశగా అడుగులేయడం సుహృద్భావ వాతావరణానికి నిదర్శనం. ఏపీ cm chandrababu లేఖ రాయగానే తెలంగాణ cm revanth Reddy ఒప్పుకోవడం ఆహ్వానించదగ్గ విషయంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో ఢిల్లీలోని AP Bhavan, Pataudi house, nursing హాస్టళ్లు మాత్రమే విభజిస్తూ కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. దీనికి రెండు రాష్ట్రాలు అంగీకరించాయి. కీలకమైన 9, 10 షెడ్యూళ్లలోని ఆస్తులను విభజించాల్సి ఉంది. వాస్తవానికి ఈ రెండు అంశాలే తెలుగు రాష్ట్రాలకు ముఖ్యం కానున్నాయి. షెడ్యూల్ 9లో మొత్తం 91 సంస్థలు ఉండగా షెడ్యూల్ 10లో 142 సంస్థలు ఉన్నాయి. షెడ్యూల్ 9 సంస్థల విషయంలో షీలా భిడే సిఫారసుల మేరకు 68 సంస్థల విభజనకు తెలంగాణ సుముఖంగా ఉంది. మరో 23 సంస్థల విభజనపై తన అభ్యంతరాలను కేంద్రానికి తెలిపింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఇచ్చిన హెడ్ క్వార్టర్ నిర్వచనం మేరకు షెడ్యూల్ 9 సంస్థల ఆస్తుల విభజనకు తమకు ఎలాంటి అబ్జెక్షన్ లేదని తెలంగాణ ఇప్పటికే తేల్చి చెప్పింది. అటు కేంద్ర హోంశాఖ కూడా ముందు ఇరుపక్షాలకు అంగీకారం ఉన్న సంస్థల విభజనతో ప్రక్రియ మొదలుపెట్టాల్సిందిగా సూచించింది. ఇందుకు నిరాకరించిన ఏపీ మొత్తం ఆస్తుల విభజన ఒకేసారి జరగాలని పట్టుబట్టింది. షెడ్యూల్ 9 ప్రాపర్టీస్ హెడ్ క్వార్టర్తో పాటు ఎక్కడున్నా పంచాలనే డిమాండ్ను ముందుకు తెచ్చింది. హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన భవనాల భవిష్యత్తు ఎటూ తేలట్లేదు. ఆస్తుల పంపకాల్లో ఆంధ్రప్రదేశ్కు 58%, తెలంగాణకు 42% ఇవ్వాలనే ప్రతిపాదనలున్నాయి. విద్యార్థులకు సీట్ల కేటాయింపు విషయంలో ఇప్పుడు ఏపీ లెక్క వేరే ఉంటుంది. అలాగే విభజన చట్టంలోని 9వ షెడ్యూల్లో ఉన్న ఆర్టీసీ, రాష్ట్ర ఆర్థిక సంఘం వంటి 23 కార్పొరేషన్ల ఆస్తులపై రెండు రాష్ట్రాల మధ్య వివాదం అలాగే ఉంది. 10వ షెడ్యూల్లోని Telugu academy, Ambedkar university, Telugu university వంటి 30 సంస్థల ఆస్తుల పంపకాలు కూడా తేలలేదు. కేంద్రం సమావేశం నిర్వహించిన రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త, కార్మిక సంక్షేమ నిధి, వాణిజ్య పన్నులు, విద్యుత్ సంస్థల రుణాలపై వివాదాలున్నాయి. ఇలాంటి చాలా అంశాలపై చర్చలు సాగాల్సి ఉంది. మరి వీటికి సీఎంలు ఎలాంటి పరిష్కారాలు కనుగొంటారనేది ఆసక్తికరం. షెడ్యూల్ 10 సంస్థల విషయంలో జూన్ 2, 2014 నాటికి ఉన్న నగదును పంచుకోవాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సూచించింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం షెడ్యూల్ 10 సంస్థల ఆస్తులు ఎక్కడివక్కడే ఉంచి ఉద్యోగుల విభజన చేసుకోవాల్సి ఉంది. కానీ ఇక్కడ కూడా ఏపీ ఆ ఆస్తుల విభజన జరగాలని కోరుకుంటోంది. ఇక షెడ్యూల్ 9లోని DIL, RTC, housing corporation, state finance corporation లాంటి సంస్థలకు హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో వేల కోట్ల ఆస్తులున్నాయి. దిల్ సంస్థకు 5,000 ఎకరాలు, ఎస్ఎఫ్సికి 400 ఎకరాలు, హౌసింగ్, ఆర్టీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల విలువైన భూములు, ఇతర ఆస్తులు ఉన్నాయి. వీటి నుంచి కూడా వాటా కావాలని ఏపీ డిమాండ్ చేస్తోంది. హైదరాబాద్ పంజగుట్ట, ఎర్రమంజిల్, పాటిగడ్డ, కుందన్బాగ్, మలక్పేట్, మాదన్నపేటల్లో ప్రభుత్వ ఉద్యోగుల నివాస గృహాల సముదాయాలున్నాయి. ఇవి కాక అంబర్పేట్ పోలీస్ లేన్, మొయినాబాద్లో గ్రేహౌండ్స్ క్వార్టర్స్ ఉన్నాయి. అన్నీ కలిపి 700 నుంచి 800 గృహాలు ఉంటాయని అంచనా. 2019లో వీటి అప్పగింత కోసం అప్పటి గవర్నర్ నరసింహన్ సమక్షంలో ఒక ప్రయత్నం జరిగినా అది విఫలమైంది. విడిపోయి దశాబ్దం గడిచినా రెండు రాష్ట్రాల మధ్య ఇంకా వివాదాస్పద అంశాలు అనేకం ఉన్నాయి. రాష్ట్రం వెలుపల ఆస్తులను 58:42 నిష్పత్తిలో పంచుకోవాలని విభజన చట్టంలో చెప్పిన పరిస్థితుల్లో పంపకాలు జరగాల్సి ఉంది. అదేవిధంగా కొన్ని స్థాయిల్లోని ఉద్యోగుల విభజన అంశం సైతం పెండింగ్లో ఉంది. రెండు రాష్ట్రాలు తమకు భవిష్యత్ రాజకీయాల్లో కీలకం కానుండడంతో కేంద్రం తమ బాధ్యతల్ని పూర్తి చేసేందుకు ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా చెబుతున్నారు. ఇక నీటి జగడం మామూలుగా లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రధానంగా గోదావరి, కృష్ణానదులు ప్రవహిస్తున్నాయి. ఈ రెండు నదుల జలాల పంపిణీకి సంబంధించి ట్రిబ్యునల్స్ చెప్పే వాదనలపై రెండు రాష్ట్రాలకు అభ్యంతరాలు ఉన్నాయి. 2014లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విడిపోయాయి. బేసిన్ల లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా బేసిన్ 68% ఉండగా నీటి వాటా 37% వచ్చింది. ఆంధ్రలో కృష్ణా బేసిన్ 32% ఉండగా నీటి వాటా 64% వచ్చింది. ఉమ్మడి రాష్ట్రానికి ముందు నుంచి ఉన్న 811 టీఎంసీల నీటిని రెండు రాష్ట్రాలు పంచుకున్నాయి. అయితే ఏపీ తెలంగాణకు సమాన వాటా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం కోరుతోంది. పోలవరం ప్రాజెక్టు కారణంగా కేంద్రం ఇదివరకు తెలంగాణలోని 7 మండలాలను ఏపీలో విలీనం చేసింది. ఆ మండలాలను తిరిగి తెలంగాణకివ్వాలని డిమాండ్ ఉంది. అయితే ఇందుకు ఏపీ ఎంతవరకు ఒప్పుకుంటుందనేది చూడాల్సి ఉంది. ఆ మండలాలన్నీ పోలవరం ముంపు ప్రాంతాల పరిధిలోకి వస్తాయి కాబట్టి వాటిని ఏపీలోనే ఉంచాలని ఆ రాష్ట్రం కోరే అవకాశం ఉంది. కృష్ణా జలాల్లో ఉన్న అవకాశాలను పరిగణనలోకి తీసుకుని ఉభయ రాష్ట్రాలు పంచుకునేందుకు మార్గాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రిజేష్ ట్రిబ్యునల్ క్యారీ ఓవర్గా కేటాయించిన 150 టీఎంసీలు ఇరు రాష్ట్రాలు పంచుకోవడం, తమ తమ రాష్ట్రాలలో కృష్ణానది ఆయకట్టు భూములకు ఆంధ్రలోని నాగార్జున సాగర్ కుడి కాలువకు, తెలంగాణలోని ఎడమ కాలువకు గోదావరి నీటిని తరలించి తద్వారా ఆదా అయ్యే నీటిని శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా తమ తమ ప్రాజెక్టులకు వినియోగించుకోవడం, అంతిమంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తమ తమ వాటాగా వచ్చే కృష్ణా జలాలను పునఃపంపిణీ చేసుకుని తమ రాష్ట్రంలోని ప్రాజెక్టులకు వినియోగించుకోవడం లాంటి ప్రతిపాదనలు పరిశీలించాలని నిపుణులు సూచిస్తున్నారు. కృష్ణా వాటా తేలే వరకు ఉమ్మడి వాటా నుంచి 50:50 నిష్పత్తిలో పంచుకోవాలని సూచిస్తోంది తెలంగాణ. దీంతో పాటు రాయలసీమ ఎత్తిపోతల పథకంపైన తెలంగాణ ప్రభుత్వం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. ఇదిలా ఉంటే తెలంగాణలో నిర్మిస్తున్న పలు ప్రాజెక్టులపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభ్యంతరాలు చెబుతోంది. ఈ క్రమంలో శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాశయాల వద్ద జల విద్యుత్ ప్లాంట్ల నిర్వహణ విషయంలోనూ రెండు రాష్ట్రాల మధ్య మాటల యుద్ధం సాగింది. పరస్పరం ఆరోపణలు, ఫిర్యాదులు చేసుకున్నాయి. దీంతో ఈ సమావేశంలో ఈ ప్రాజెక్టులు, నీటి వినియోగం అంశంపైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇలా ఎన్నో అంశాలు జటిలంగా ఉన్నాయి. వీటన్నింటికీ సీఎంల సమావేశం ఒకదారి చూపాలని అందరూ కోరుతున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చాలాసార్లు చర్చలు జరిగాయి. ముఖ్యమంత్రుల స్థాయి మొదలుకొని ఉద్యోగుల వరకు అనేకసార్లు సమాలోచనలు సాగాయి. కానీ ఫలితం ఇవ్వలేదు. మరి ఇప్పుడైనా ప్రభుత్వాలు సామరస్యంగా పరిష్కారం చేసుకుంటాయా?
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏర్పడిన ప్రభుత్వాలు రెండూ కొత్తవే. ఎన్నికల్లో భారీ భారీ హామీలిచ్చాయి. వాటిని నెరవేర్చాల్సిందే. అయితే ఖజానా ఆ స్థాయిలో గలగలమనడం లేదు. ఖజానా కళకళలాడాలంటే రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలి. విభజన జరగని షెడ్యూల్ 9, 10 సంస్థల బ్యాంక్ అకౌంట్లలో మూలుగుతున్న వేల కోట్లు రాష్ట్రాలు పంచుకోవాలి. ఎలాగైనా ఈసారి చర్చలు ఫలించి ఉభయ కుశలోపరిగా రెండు రాష్ట్రాలకు ప్రయోజనం కలిగేలా అడుగులు పడాలని ఇరు రాష్ట్రాల పాలకులు భావిస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా kcrతో రెండు రాష్ట్రాల మధ్య ఆస్తుల విభజనపై చర్చలు జరిపారు. ఇరు రాష్ట్రాల మధ్య జరగాల్సిన సంప్రదింపులకు మధ్యలోనే బ్రేక్ పడింది. 2017లో మంత్రుల కమిటీని ఏర్పాటు చేశారు. అనంతరం రాజ్భవన్లో అప్పటి గవర్నర్ నరసింహన్ సమక్షంలో ఒక మీటింగ్ జరిగింది. ఆ తర్వాత మీటింగ్లు జరగలేదు. ఆ సమావేశంలో షెడ్యూల్ 9కి చెందిన 8 కుల సంఘాల సంస్థల విభజనకు ఇరుపక్షాల అంగీకారం కుదిరింది. మిగిలిన అన్ని అంశాలపై ఏకాభిప్రాయానికి రాలేదు. విభజన జరిగిన తర్వాత ఏపీలో టీడీపీ, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వాలు వచ్చాయి. ఆ తర్వాత 1-2 సందర్భాల్లోనే విభజన సమస్యల పరిష్కారానికి అప్పట్లో chandrababu, kcr మధ్య సమావేశాలు జరిగాయి. నాడు సమస్యల పరిష్కారానికి అనువైన వాతావరణం ఏర్పడలేదు. ఆ తర్వాత 2019లో వైసీపీ ప్రభుత్వం ఏపీలో ఏర్పడింది. 5 ఏళ్లు గడిచాయి. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఒక్కసారి మాత్రమే జగన్, kcr మధ్య భేటీ జరిగింది. ఆ భేటీ తర్వాత కూడా సమస్యలు పరిష్కారం కాలేదు. ఇలా 10 ఏళ్లు గడిచిపోయాయి తప్ప చెప్పుకోదగ్గ స్థాయిలో తెలుగు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకోలేదు. 10 ఏళ్లలోపు విభజన సమస్యలను పరిష్కరించుకోవాలని, లేకుంటే సమస్యల పరిష్కారం వ్యవహారం కేంద్రం పరిధిలోకి వెళుతుందనేది విభజన చట్టంలో ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ఆస్తుల పంపకాల కోసం కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో దాదాపు 31 సమావేశాలు జరిగాయి. కేంద్ర హోంమంత్రి నేతృత్వంలో జరిగే దక్షిణాది రాష్ట్రాల మండలి సమావేశాల్లో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల మధ్య ఉన్న వివాదాస్పద అంశాల పరిష్కారానికి ప్రయత్నాలు జరిగాయి. కానీ ప్రతి సందర్భంలో ఎక్కడో చోట మెలికపడుతూనే ఉంది. హైదరాబాద్లో ఏపీ అధీనంలో ఉన్న భవనాల జాబితాను రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులతో తీయించారు. సీఎంల సమావేశంలో ఈ లిస్టు ముందు పెట్టి చర్చించాలని కూడా తెలంగాణ సర్కార్ భావిస్తోంది. అలాగే భద్రాచలం విలీన గ్రామ పంచాయతీలపై చొరవ తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి తుమ్మల లేఖ రాశారు. ప్రజా విజ్ఞప్తులు దృష్టిలో పెట్టుకుని భౌగోళికపరమైన విభజనతో ఇబ్బందులు పడుతున్న 5 గ్రామ పంచాయతీలను ఇద్దరు ముఖ్యమంత్రులు పరిపాలనా సౌలభ్యం, ప్రజా సంక్షేమం కోసం భద్రాచలంలో కలిపేలా నిర్ణయం తీసుకోవాలని మంత్రి తుమ్మల లేఖలో విజ్ఞప్తి చేశారు. విభజన సమస్యల పరిష్కారంలో అసలు కోణం రాజకీయమే. ఎందుకంటే విభజన సమస్యలకు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే పరిష్కారం అసలు సమస్య కాదు. కానీ విపక్షాలు చేసే రాజకీయాన్ని కాచుకోవడమే పెద్ద సవాల్. ఏ ఒప్పందం చేసుకున్నా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారని తెలంగాణలో, మన ఆస్తులు తెలంగాణకు ఇచ్చేశారని ఏపీలో విపక్షాలు ఆరోపణలు చేసే అవకాశం ఉంది. వీటిని తట్టుకునేలా, రెండు రాష్ట్రాల ప్రజలకు మేలు కలిగేలా సమస్యలకు పరిష్కారం కనుగొనాల్సిన అవసరం కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల మధ్య పరిష్కరించుకోదగిన సమస్యలు కొన్ని ఉన్నాయి. నీటి సమస్యను ట్రైబ్యునల్ పరిష్కరిస్తుంది. ఉమ్మడి ఆస్తుల విషయంలోనూ రెండు రాష్ట్రాలకు ఆమోదయోగ్యమైన ఫార్ములా కనిపెట్టాల్సి ఉంది. దశాబ్దం గడిచినా ఇంకా విభజన సమస్యలు అలాగే ఉండిపోయేలా చేయడం ఏమాత్రం సముచితం కాదు. రెండు రాష్ట్రాలకు పరస్పర అవగాహన ఉంది. chandrababu, రేవంత్ రెడ్డిలు సామరస్యపూర్వకంగా మాట్లాడుకుని పరిష్కారం చూపుతారన్న నమ్మకం జనంలో ఉంది. మొదట్లో రెండు రాష్ట్రాలు చర్చలకు ప్రత్యేక అధికారులను నియమించి వరుసగా సమావేశాలు పెట్టినా పెద్దగా ఫలితం కనిపించలేదు. ఉమ్మడి ఆస్తులు, విద్యుత్, జల సమస్యలు జటిలంగా మారాయి. కృష్ణా నీళ్ల కోసం పంచాయతీ నడుస్తోంది. ఇలాంటి టైంలో విభజన సమస్యల పరిష్కారం కోసం తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కావడం ఆసక్తికరంగా మారింది. ఎప్పటికైనా విభజన సమస్యలు తేల్చుకోవాల్సిందే. ఇప్పటికే 10 ఏళ్లు నానబెట్టారు, ఇంకా ఎంతకాలం? రెండు రాష్ట్రాల్లో ఉన్న అభిప్రాయం ఇది. దీనిపై మొదట ఏపీ సీఎం chandrababu లేఖ రాయగా దానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాజిటివ్గా స్పందించారు. దీంతో ఈ ఇద్దరు సీఎంల సమావేశం మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది. 10 ఏళ్ల విభజన సమస్యలు ఎప్పటికైనా కొలిక్కి రావాలనే ఆశాభావం ఇరు రాష్ట్రాల్లో ఉంది. అన్ని సమస్యలకు కాకపోయినా కొన్నింటికైనా ఈ భేటీలో పరిష్కారం దొరుకుతుందనే అంచనాలున్నాయి. విభజన అనగానే మొదట వచ్చే మాట ఎవరికి ఎంత అని. అంటే ఆస్తులు, అప్పులు, కృష్ణా గోదావరి జలాలు, స్థలాలు, నగదు, ఇలా అన్ని అంశాల్ని రెండు రాష్ట్రాలు ఓ లెక్క ప్రకారం పంచుకోవాల్సిందే. అయితే హైదరాబాద్ 10 ఏళ్ల క్రితం వరకు ఉమ్మడి రాజధాని కావడంతో అనేక సంస్థలు ఇక్కడే కేంద్రీకృతమయ్యాయి. వాటి ఆస్తులు తెలంగాణలో వివిధ జిల్లాల్లో ఉన్నాయి. దీంతో విభజన సమయంలో ఈ సంస్థలకు సంబంధించి పీటముడి పడుతోంది. విభజన జరిగి 10 ఏళ్లైంది. రావాల్సిందైనా ఇవ్వాల్సిందైనా తేలిపోతే రెండు రాష్ట్రాల మధ్య ఏ గొడవ ఉండదు. ఆ దిశగా ఇప్పటికైనా ఒక అడుగు పడాలి. ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిల సమావేశం ఆ దిశగా పరిష్కారం చూపుతుందని జనం ఆశిస్తున్నారు.
ఇది ఇవాల్టి Special Focus. నమస్తే.